ఎట్లుందాక నేను చేసిన కూర?
మంచిగా ఉన్నది కానీ.
కాదక్క, గీడుకున్న కూర గింత గిత్త అయిపోయింది అక్క.
ఇంకా నువ్వు గంట సేపు ఉడకబెడితే ఎట్లుంటుంది?
నాకు ఏదైనా సరే మంచిగా ఉడకాలి.
నేను కూడా బాగా ఉడకబెడతా అందుకే.
మరి ఎట్లుంది ఇంతకు?
ఉప్పు సప్ప ఉన్నది, కారం ఎక్కువ ఉన్నది.
అంత లేదు, మంచిగా చెప్పు.
బాగుంది మా తమ్ముడు వండిన కూర. ఈరోజు అయితే తోటలోనే వంట చేసుకొని తింటున్నాం.
తోటలోనే వండుకున్నాం, తోటలోనే తింటున్నాం.
ఇది ఏం కూరరా మరి? ఎగ్ అంటు పులుసు అనమాట. బాగుంది.
అలా తినిపోయి మళ్ళీ స్టార్ట్ చేయాలి పని.
మీరందరు తిన్నారా లేదా కామెంట్ పెట్టండి.
చెప్పి ఇది గుడ్డ గుడ్డేనాక ఒకటి.